సరియగు తాళము లేదని పాటే రాదని ప్రజలు నగుదురని, పాటకు సరియగు తాళము లేదని భయము బిడియము బాధవలదురా, మనసార హరి భజన చేయరా నోరార నారాయణాయనరా, నోరార నారాయణాయనరా. పాటయు తాళము గాత్రమున్నను మనసే లేని స్మరణే వృధరా. పాటయు తాళము గాత్రమున్నను మనసే లేని స్మరణే వృధరా. మనసొక చోట తను ఒక చోట ఉన్న మానవుని స్మరణే వృధరా. మనసార హరి భజన చేయరా నోరార నారాయణాయనరా, నినోరార నారాయణాయనరా. యోగులైన మహాభోగులైన పూర్వజన్మ నాశనమౌరా, నారాయణుని నామస్మరణ చే నరకపు బాధలు ఆయనరా, నీనోరార నారాయణ హరి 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 వాసుదేవ.
వాసుదేవ హరే వాసుదేవ. యమధర్మరాజు భాగవత తత్వం తెలిసిన వారు 12 మంది ఉన్నారు అని చెప్పారు. బ్రహ్మదేవుడు, నారదుల వారు, పరమేశ్వరుడు, సనత్కుమారుల వారు, కపిల మహర్షి, స్వాయంభువ మనువు, ప్రహ్లాదుడు, జనక మహారాజు, భీష్ముల వారు, బలిచక్రవర్తి, శుకయోగేంద్రుల వారు, యమధర్మరాజు. ఈ 12 మందికి మాత్రమే భాగవత ధర్మం అంటే, భగవంతుని యొక్క నామ మాహాత్మ్యం అంటే తెలుసునని చెప్పారు. అందుచేత ఆ భక్తి యోగం అనేటటువంటి ఎలా వస్తుంది మానవునికి అంటే, భగవంతుని యొక్క నామాన్ని నిరంతరం ఉచ్చరిస్తూ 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 ఉంటే ఆ నామగ్రహణం చేత ఆ భక్తి యోగం అనేది నిలబడుతుంది. దానివల్ల అతి హీనకర్ముడైనప్పటికీ కూడా, ఎంత చెడ్డవాడైనప్పటికీ కూడా అజామిళుడు ఉత్తమగతిని పొందలేదా? ఆ విధమైనటువంటి ఉత్తమగతిని పొందుతారు, పరమాత్మ యొక్క కృప కలుగుతుంది సుమా అని ఈ దివ్యమైనటువంటి ఉపాఖ్యానాన్ని చెప్పారు. ఇదంతా అయిపోయిన తర్వాత అజామిళుడు అంటే పేరేమిటి అన్న, అంతకుముందు అజ అంటే అజ్ఞానంతో ఇలా కూడుకున్నవాడు, భగవంతుడి యొక్క.